Hi my dear friends, my dear masters and my dear gods. శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు నలభై మూడో ఎపిసోడ్కి అడుగు పెట్టబోతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద గారికి, భగవద్గీతకు, శ్రీకృష్ణ పరమాత్మునికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. మరి అద్భుతమైన శ్లోకాన్ని మీ ముందు తీసుకొస్తున్నాం, శ్రద్ధగా ఆలకించండి. భగవద్గీత మూడో అధ్యాయము ఇరవై మూడవ శ్లోకము. యది ఎహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వశః. బీజాక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రం చక్కగా చిన్న చిన్న పదాలు పలికిస్తాను, శ్రద్ధగా పలకండి my dear friends, my dear masters and my dear gods. యది ఎహం న వర్తేయం జాతు కర్మణ్య తంద్రితః మమ వర్త్మాను వర్తంతే మనుష్యా పార్థ సర్వశః. తాత్పర్యమేమనగా, అర్జున, ఒకవేళ ఎప్పుడైనా నేను జాగరూకుడనై కర్మలలో ప్రవర్తించకపోతే మానవులు అన్ని విధాల నా యొక్క మార్గాన్ని అనుసరిస్తారు. అర్జునుడితో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమని సెలవిస్తున్నాడంటే, నేను గాని జాగరూకుడినై కాకపోతే, అంటే అజాగ్రత్తలో గాని నేను పడిపోతే, మరి నేను ఎప్పుడైతే జాగరూకుడునై కర్మల్లో ప్రవర్తించకపోతే, అంటే ఎరుకతో కానీ నేను కర్మలు చెయ్యడం మానిపోతే, ప్రవర్తించకపోతే, నా కర్మలలో ప్రవర్తించకపోతే మానవులు అన్ని విధాల నా యొక్క మార్గాన్ని అనుసరిస్తారు. మరి ఎప్పుడు అలర్ట్నెస్ లేకపోయినా, ఎరుక లేకపోయినా నేను చెయ్యకూడని కర్మలు చేస్తే వాటిని సమస్త మానవాళి అటువైపే మల్లుతారు. కాబట్టి నేను ఎప్పుడూ జాగరూకుడనై ఉండాలి అని సెలవిచ్చాడు. మరి ధ్యాన వివరణ ఇంకా కృష్ణుడు అంటున్నారు, ఏమని అంటున్నారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ? ఈ రెండు లైన్లను ఇంకా ఎంత లోతుల్లోకి వెళ్ళి కృష్ణ భగవాన్ యొక్క మూలాలను మనకి తెలియపరిచాడంటే, నేను అజాగరూకుడనైతే అందరూ అజాగ్రత్తలోనే పడిపోతారు, కానీ నేను ఎప్పుడు జాగ్రత్తతోనే ప్రవర్తిస్తాను, ప్రవర్తించాను అని చెప్తున్నాడు. మరి ఎంత అద్భుతంగా వివరించారు చూడండి. నేను కానీ అజాగరూకుడనైతే, అంటే అవేర్నెస్లో లేకపోతే, ఎరుకలో లేకపోతే, స్పృహలో లేకపోతే అందరూ కూడా ఆ జాగ్రత్తలోనే పడిపోతారు. నేను ఎలా తప్పుదోవలో పోతానో వారు కూడా అలానే ప్రయాణం చేస్తారు. కానీ నేను ఎప్పుడు జాగ్రత్తతోనే ప్రవర్తించాను, ఎప్పుడు నేను అజాగ్రత్తలో ఉండలేదు, జాగ్రత్తగానే ప్రవర్తించాను. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గొప్ప ఉదాహరణగా తీసుకోవచ్చు. For suppose good morning sir అని అంటే ఇప్పుడు గుడ్ కాదా బ్యాడా అనేవారు.
Great morning sir, great night sir అని అనాలి. గుడ్ మార్నింగ్, బ్యాడ్ మార్నింగ్ ఎక్కడ లేదు. అంత గ్రేటే, అంత ఎరుకతో ఉండేవాడు. ఎవరైనా వచ్చి గురువుగారిని గురువుగారు బాగున్నారా అని పలకరిస్తే వీపులు విమానం మోత మోదేది. బాగా పడేటివని సీనియర్ మాస్టర్స్ మాస్టర్స్ అంటారు. ఎందుకు నేను అనుకునే దాన్ని తప్పేముంది, గురువుగారిని పరా పరామర్శించారంటే నేనేమైనా పేషెంట్ని అయ్యా, ఇంతకుముందు బాలేనా, ఇప్పుడు బాగున్నారా అన్నావంటే అప్పుడు బాగలేనా, ఎలా మాట్లాడతావు అంటే మాట మీద ఎంత ఎరుక ఉండాలి చూడండి. గురువుగారు మనందరికి ఎప్పుడు చెప్పేవాడు, ఒక మాట మాట్లాడేటప్పుడు ఫిల్టర్ చేసుకొని మాట్లాడాలి అనేవాడు. మాట చేతలే కర్మకు మూలము. అంటే మనం మాట్లాడే మాటలు, మనం చేసే చేష్టలే కర్మకు మూలము. ఒక మాట మాట్లాడినా, ఒక చేతలు ఏమన్నా చేస్తున్నా మనము ఫిల్టర్ చేసుకోవాలి అని చెప్పేవాడు. నేను ఇదేమన్నా టీనా అండి, కాఫీనా, ఎందుకు గురువుగారు అలా చెప్తున్నారు, ఎలా ఫిల్టర్ చేసేది, మనకు అన్ని తొందర అని చెప్పాను కదా. మనం మాంసపిండం కదా, మంత్రపిండం అయితే కదా వే ఓ ఓపికగా ఎదురు చూసేది గురువు చెప్పేది. అంతలోపల గురువు చెప్తారు ఫిల్టర్ చేయడం అంటే ఒక్కసారి ఆలోచించి మాట్లాడు. ఫిల్టర్ చేసుకోవడము అంటే నీ లోపల ఒకసారి మననం చేసి మాట్లాడు. అది కూడా కష్టంగా ఉందనుకో, ఒక మాట మాట్లాడితే ఇతరులకైనా ఉపయోగపడాలి, లేక నీకైనా ఉపయోగపడాలి. ఒక పని చేస్తే ఇతరులకైనా ఉపయోగపడాలి, లేకపోతే నీకైనా ఉపయోగపడాలి, లేకపోతే చెయ్యడం మానివేసేయి, మాట్లాడడం మానివేసేయి. దీనినే ఫిల్టర్ చేసుకోవడం అంటే. ఇది ఈజీ కదా, మనం ఒక్కసారి ఆలోచించవచ్చు, ఇది ఎవరికి ఉపయోగం లేదు, నోరు shut up, shut up your mouth అనేవారు గురువుగారు. అనవసరమైన వాగుడు ఎందుకు వాగుతావయ్యా అని చెప్పేవాడు. తన దగ్గర ఉన్న వాళ్లకు భలే ఆనందము. గురువు ఎప్పటికప్పుడు వాళ్ళని సరిచేస్తూ వచ్చాడు కదా. నాలుగు దెబ్బలు తిన్నా పర్లేదు, మేము సరైన దారిలోకి వచ్చామని మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. నాలుగు తన్నులు తిని ఈయన దగ్గర ఎందుకురా బాబు అవమానపడాల్సిందని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి ఉన్న వాళ్ళ అదృష్టవంతులా, దెబ్బలు తిన్నవారు అదృష్టవంతులా, ఉండి దెబ్బలు తిన్న వాళ్ళు అదృష్టవంతులా, దెబ్బలు తినకుండా వెళ్ళిపోయిన వాళ్ళు అదృష్టవంతులా? నేనెందుకు, మీకే సమాధానం దొరికింటుంది, నేనెందుకు ప్రశ్నించేది? మరి దీన్ని బట్టి అర్థం ఏం చేసుకోవాలి? మరి ఎవరైతే గురువు బాధ్యత తీసుకుంటారో వాళ్ళు ఎలా ఉంటారు? కృష్ణ భగవానైనా, బ్రహ్మర్షి పితామహ పత్రిజైనా, రమణుడైనా, వివేకానందుడైనా వాళ్ళు ఏదైతే విన్నారో దాన్ని తూచా తప్పకుండా పాటించారు. మనల్ని కూడా ఆ విధంగా జీవించాలి అని చెప్తున్నారు. నేను అజాగ్రత్తనైతే అందరూ అజాగ్రత్తలోనే పడిపోతారు, కానీ నేను ఎప్పుడు జాగ్రత్తతోనే ప్రవర్తించాను, ఎప్పుడు నేను జాగ్రత్త లేకుండా ప్రవర్తించలేదు అని ఇక్కడ సెలవిచ్చారు. నేను ఎప్పుడు సరిగ్గానే వ్యవహరించాను అంటే వ్యవహారాలు చేయడం, మాట చేతలు. ఏం చేతనంటే ఇతరులు నన్ను గురువుగా స్వీకరించారు కనుక. అంటే మనమందరం శ్రీకృష్ణ పరమాత్మని జగద్గురువుగా మనము తీసుకున్నాము. మనందరికీ భగవద్గీత రూపంలో ఆ మహానుభావుడు జగద్గురువు, ఈ జగత్ మొత్తానికి గురువు, ఆది గురువు, మొట్టమొదటి గురువు అని చెప్పుకోవచ్చు.
చూడండి, అభి ఇతరులకు గురువుగా ఉండడానికి నేను ఇష్టపడ్డాను కనుక గురువు అన్న బాధ్యత తీసుకున్నప్పుడు సరిగ్గా ఉండాలి. నేను గురువుని, నేను గురువుని అని భుజాలు తడుముకుంటే సరిపోదు. My dear masters, my dear friends, my dear gods, మనము సరిగ్గా జీవించాలి. ఆ గురువు పదవికి, గురు అనే పదానికి అర్హత ఉంటేనే మనము, అంటే ఆ విధంగా మనం ఏ విధంగా నడుచుకోవాలో ఆ విధంగా నడుచుకోవాలి. ఇతరులకు గురువుగా ఉండడానికి నేను ఇష్టపడ్డాను కానీ, అంటే కనుక అంటే నేను అంటే కృష్ణ పరమాత్మ గురించి మాట్లాడుతున్నాను. గురువు అన్న బాధ్యత తీసుకున్నప్పుడు సరిగ్గా ఉండాలి. తనకు నచ్చినట్లుగానే చేసే విధం ఉన్నప్పుడు గురువు బాధ్యత స్వీకరించకూడదు. నాకు నచ్చింది మాట్లాడతా, నాకు నచ్చింది చేస్తా, నా మాటే శాసనం అని అనుకుంటే వలదు వలదు. నువ్వు గురువు బాధ్యతనే స్వీకరించరాదు. ఉత్తములు అజాగ్రత్తగా ఉంటే లోకమంతా అజాగ్రత్తలో పడిపోతుంది. ఉత్తములైనటువంటి మాన్ ఎవరెవరైతే గురువుగా ఉండాలనుకున్నారో, ఉత్తములు అంటే చెప్పుకున్నాం కదా ఇప్పుడే, ఆత్మజ్ఞానం పొందినవారు, ఆత్మజ్ఞానాన్ని ఆచరిస్తున్నవారు. ఉత్తములు అజాగ్రత్తగా ఉంటే ఏదైతే చక్కగా జ్ఞానం పొందావు, సత్యం తెలుసుకున్నావు, కానీ నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు వ్యవహరిస్తున్నావు అంటే అప్పుడు ఏమంటున్నారు? మరి ఎప్పుడైతే ఉత్తములు అజాగ్రత్తగా ఉంటే లోకమంతా కూడా అజాగ్రత్తలో పడిపోతుంది. నువ్వు కేర్ కేర్ఫుల్గా ఉండాలి, కేర్లెస్గా ఉండకూడదు. కేర్ లెస్, కేర్ఫుల్, ఆ పదాలలో ఇంగ్లీష్ పదాల్లోనే చూడండి, ఫుల్ జాగ్రత్తగా, లెస్, లెస్ అంటేనేమి మైనస్. మరి ఎలా ఉండాలి? ఉత్తములు అజాగ్రత్తగా ఉంటే లోకమంతా కూడా అజాగ్రత్తలో పడిపోతుంది. అలా జరిగితే దానికి కారణం ఆ ఉత్తములే అవుతారు. మనము సరిగా ఉంటే మన చుట్టూ ఉన్నవారు మనల్ని చూసి చక్కగా ఉత్తముడు గురువుని అని ఒక టైటిల్ ఇచ్చుకున్నాం. మరి నువ్వు అజాగ్రత్తలో ఉండిపోతే మరి నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నిన్ని అనుసరిస్తారు. దాని ప్రతిఫలం ఎవరు అనుభవించాలి? గురువు అన్నవాడు అనుసరించాలి. అందుకనే పిరమిడ్ మాస్టర్లందరికీ పత్రిజీ సార్ ఎందుకు అంత స్ట్రిక్ట్గా ఉండేవాడు, ఎందుకు రూల్స్ని బ్రేక్ చేస్తే అంత కోప్పడేవాడు అంటే మన కోసమే. మనము ఎలా ఉంటామో మనల్ని అనుసరించే వాళ్ళు అలానే ఉంటారయ్యా. మీరు సరిగ్గా లేకపోతే మీరు ఆ కర్మ ఫలాలన్నింటినీ అనుభవించుకోవాల్సి వస్తుంది అని ఆయన అంత కాస్త బెత్తం పట్టుకొని మనల్ని సరిగ్గా పెట్టాడని చెప్పొచ్చు. చాలా స్ట్రిక్ట్గానే మనల్ని బాగా అద్భుతంగా తీర్చిదిద్దాడనే చెప్పొచ్చు. చూడండి, అమ్మ బల్పం తింటే కోప్పడుతుంది, కొడుతుంది, వాత కూడా పెడుతుంది. అవునా? అప్పుడు ఎంత కఠినమైనది అనుకుంటాం. ఎవరి కోసం చెప్పింది? బల్పం తిన్నా మట్టి తిన్నా ఆ బిడ్డకు కదా అనారోగ్యము. అలానే దుష్కర్మలు చేస్తూ నీ ఇష్టం వచ్చినట్లు కళ్ళు నెత్తికెక్కి అహంకారిగా ప్రవర్తిస్తే నీ తోటి ఉన్న వాళ్ళు నిన్ను అనుసరిస్తే ఆ కర్మ ఎవరైతే ఉత్తముడుగా చెప్పుకుంటున్నాడో, గురువుగా చెప్పుకుంటున్నాడో అతనికి వర్తిస్తుంది. మరి పిరమిడ్ మాస్టర్లందరము ఈ విషయం మీద ఇంకా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది అని అందరికీ అన్ని విధాలుగా చెప్పే గ్రంథము bhagavad gita. గురువుగా విరాజిల్లాలంటే గురువుకున్నటువంటి లక్షణాలు మనకిక్కడ వివరంగా అర్థమయ్యేటట్లుగా అర్థవంతంగా చెప్తూ వస్తున్నారు. చూద్దాం my dear masters. అలా జరిగితే దానికి కారణం ఆ ఉత్తములే అవుతారు. లోకం అజాగ్రత్తలు పడినప్పుడు ఆ గురువు ఆ గురువు ఉత్తముడు కాదన్నమాట. మరి ఎప్పుడైతే లోకమంతా అజాగ్రత్తలు పడిపోతుందో, నేను గురువుని అని అందరినీ చేరతీసి, కానీ నువ్వు అజాగ్రత్తలో ఉండి వాళ్ళని కూడా అజాగ్రత్త పరులు చేస్తే నువ్వు గురుస్థానానికి తగవు, ఉత్తముడివి కాదన్నమాట అని ఇక్కడ చక్కగా వివరించారు. కనుక ఉత్తములు అత్యంత జాగరూకులుగా ఉండాలి, అవేర్నెస్తో ఉండాలి, ఎరుకతో ఉండాలి. గురువు గారు పదే పదే చెప్పేవారు. ఎంతో నా నేను ఈ మధ్య కాలంలో ఒక పదహైదు సంవత్సరాలకి నుంచి నేను ధ్యానం చేస్తున్నప్పటికీ నేను గురువుగారి యొక్క ప్రవచనాలు చాలా విన్నాను. యూట్యూబ్లో కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు, లేకపోతే పిఎంసి వచ్చినాక కావచ్చు. అవేర్నెస్ గురించి చాలా గొప్ప మహానుభావుడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. మాట మీద ఎరుక, మాట మీద ఎరుక, చేష్ట మీద ఎరుక, చేష్ట మీద ఎరుక. ముందు మాట మీద ఎరుక ఉంటే ఆ మాట నువ్వు బయటికే పోకపోతే నీ చేష్ట రాదు కదా. మాట మాట్లాడితే ఏమనేవాడు, నీ మీద నీకు ఎరుక ఉండాలి, నీ మాట మీద నీకు ఎరుక ఎరుక ఉండాలి అని ఎప్పుడు బోధించేవాడు. చాలా ఆ విధంగానే జీవించేవాడు కూడా. అనవసరమైన మాటలు మాట్లాడేవాడు కాదు. పనిలో నిమగ్నమై ఉండేవాడు, కరెక్షన్లు చేసేవాడు, బుక్స్ రాసేవాడు, బుక్స్ చదివేవాడు. కానీ అనవసరమైనటువంటి అవాక్కులు చవాకులు మాట్లాడేవాడు కాదు. మరి ముందుకు వెళ్ళిపోదాం my dear friends, my dear masters and my dear gods. కనుక ఉత్తములు అత్యంత జాగరూకులుగా ఉండాలి. అత్యంత జాగరూకులుగా ఉన్నప్పుడు వారు ఉత్తములవుతారు. ఎప్పుడైతే నువ్వు విన్నది విన్నట్టుగా ఆచరిస్తూ, జాగ్రత్తగా వ్యవహరిస్తూ, ఎరుకతో మాట్లాడుతూ ఉన్నావంటే ఏమైపోతావు? అత్యంత జాగరూకులుగా ఉన్నప్పుడు వారు ఉత్తములు అవుతారు, ఉత్తమోత్తములు అవుతారు అని దాని అర్థం అనమాట. మరి చూద్దామా my dear friends. మరి పిరమిడ్ మాస్టర్లు అందరము ఎవరి పిల్లలము? బ్రహ్మర్షి పితామహ పత్రి మేడం గారి పిల్లలము. మరి ఆ తల్లిదండ్రులు ఎలా నడుచుకున్నారు? గురువు గురుపత్ని ఏదైతే మనకి చెప్పారో ఆ విధంగానే వాళ్ళు తూచా తప్పకుండా వారి బిడ్డలు కావచ్చు, ఆ కుటుంబం కావచ్చు, అలానే ఉన్నారు. చూడండి, ఏ రోజు ఇప్పుడు తండ్రి లేడు కదా అని పత్రి మేడం కావచ్చు, పత్రి మేడం సంతానం కావచ్చు, మన మీద అధికారం చెలాయిస్తున్నాడా? సంస్థ మీద అధికారం చెలాయిస్తున్నారా? పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మీద అధికారం చెలాయిస్తున్నారా? కాదు కదా. పిఎస్ఎస్ఎం మూమెంట్ మీద అధికారం చెలాయిస్తున్నారా? వారి పని వారు మనందరితో పాటు వారు కూడా ఒకరే పని చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఇదే కదా ఉదాహరణ. చూడండి, ఒక యజమాని ఆ స్థానానికి బిడ్డలకు అప్పగిస్తారు. మరి మనకు ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్ గారు ఒకసారి ఇంటర్వ్యూలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారిని అడిగారు, గురువుగారు మీకు పుత్రుడు లేడు కదా, మీకు వారసులు ఎవరండి? ఎవరినైనా మీరు నిర్ణయించుకున్నారా? ఎవరినైనా మీరు అనుకున్నారా అని అంటే, నేను అందరూ ప్రతి ఒక్క సంస్థకు, ప్రతి ఒక్క ఆశ్రమానికి ఒక వారసుడని నిర్ణయిస్తారు. వాళ్ళ సొంత బిడ్డ లేకపోయినప్పటికీ ఉన్నవారిలో నుంచి ఒక శిష్యుని ఎంచుకొని వారసుడిగా నిర్ణయిస్తారు కదా గురువుగారు, మీరు ఎవరిని అలా ఏమైనా నిర్ణయించుకున్నారా? బయటికి చెప్పకపోయినా ఓకే, మీరు నిర్ణయించుకున్నారా అని అడిగారంట. అడిగినప్పుడు గురువుగారు, నేను ఆ ఇంటర్వ్యూ నేను కూడా చూశాను, గురువుగారు అన్నారు, లక్షల మందిని ఎంచుకున్నాను నా వారసులుగా అన్నాడంట. అది గొప్పతనం. అందులో తమ బిడ్డలు ఉన్నారు, మనమందరము పిరమిడ్ మాస్టర్లందరూ తమ బిడ్డలుగా ఎంచుకున్నాడు. మరి అది కదా, ఒక్కడితో ఎంత పని అవుతుంది, లక్షల మందితో ఎంత పని అవుతుంది? గురువుగారు ఎప్పుడు అనేవారు, నేను ఒక గొప్ప బిజినెస్ మ్యాన్ అయ్యా, నేను వ్యాపారం చేస్తున్నాను, ధ్యానం కాదు, ఆత్మజ్ఞానం కాదు అనేవాడు. అందరికీ ఆశ్చర్యమవుతుంది, ఏంది గురువుగారు ఇలా మాట్లాడుతున్నారని. ఓ మంచి బిజినెస్ మ్యాన్ తన పని ఎలా అవుతుంది, ఎలా త్వరితగతిన అవుతుంది, త్వరితగతిన శాఖోపశాఖలుగా నా వ్యాపారం విస్తరిస్తుంది అని చూస్తాడు. అలానే నా మూమెంటు, పిఎస్ఎస్ఎం మూమెంటు శాఖోపశాఖలుగా అన్ని చోట్ల పాకిపోవాలి, అందరూ ధ్యానులుగా కావాలి, ఆత్మ జ్ఞానులుగా విరాజిల్లాలి, పిరమిడ్లు ఈ భూమికి రావాలి, అహింస జగత్తు రావాలి, హింస చోడో హంస పకడో అని ఊకనే చెప్పలేదు. మరి అలాంటి గురువు మనందరి గురువు అనమాట. మరి అలాంటి జ్ఞానము ఆయన ఇచ్చాడు. ఆయనను మనము రోల్ మోడల్గా తీసుకోవాలి, ప్రామాణికంగా తీసుకోవాలి. మరి కనుక ఉత్తములు అత్యంత జాగరూకులుగా ఉండాలి. అత్యంత జాగరూకులుగా ఉన్నప్పుడు వారు ఉత్తములవుతారు. మరి ధ్యాన యోగులు ఆత్మజ్ఞాన పారాయణులు చేసే కర్మలు అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలి. ధ్యానం చేస్తూ యోగాన్ని పొందిన వారు, గత శ్లోకాల్లో యోగం అంటే ఏమి ఎంత అద్భుతంగా వివరించుకుంటూ వచ్చారు. సిద్ధించినా సిద్ధించకపోయినా, అంటే ఒక కర్మ చేసినప్పుడు వాటి వల్ల ఫలితం సిద్ధించినా సిద్ధించకపోయినా సమభావనతో ఉన్నవాడు, పొంగిపోనివాడు, కుంగిపోనివాడు, అనుకూల ప్రతికూల పరిస్థితుల్లో కూడా పొంగిపోనివాడు, కుంగిపోనివాడు, వాడు ఏమవుతాడు? ధ్యాన యోగుడు యోగి అవుతాడు. ధ్యానంతో యోగత్వం పొందినవాడు అని అర్థము. మరి ధ్యాన యోగులు ఆత్మజ్ఞాన పారాయణులు, ఆత్మజ్ఞానము తమ గురించి తాము తెలుసుకున్నవారు, సత్యం తెలుసుకున్నవారు. శరీరం వేరు, ఆత్మ వేరు, శరీరం అశాశ్వతం, ఆత్మే శాశ్వతం అని తెలుసుకొని శాశ్వతత్వం వైపు అడుగులు వేసేవారు. ధ్యాన యోగులు ఆత్మజ్ఞానపరులు చేసే కర్మలు అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలి. మరి రమణుడు చేసినది ఆదర్శప్రాయంగా ఉందా లేదా? రామకృష్ణ పరమహంస, వివేకానందుడు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, రాఘవేంద్రుడు, సత్యసాయిబాబా, షిరిడి సాయిబాబా, ఆధుని లక్ష్మమ్మ, కాసిరెడ్డి నాయన, ఇలాంటి వాళ్ళు మన చుట్టుపక్కల ఎంతోమంది యోగీశ్వరులు ఉన్నారు, యోగి పుంగవులు ఉన్నారు. అద్భుతమైనటువంటి వాళ్ళు జ్ఞానాన్ని పొందారు, పంచారు, ఆ విధంగానే నడుచుకున్నారు.
మరి అత్యంత జాగరూకులుగా ఉన్నప్పుడే వారు ఉత్తమోత్తములవుతారు. ధ్యానయోగులు, ఆత్మజ్ఞాన పారాయణలు చేసే కర్మలు అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలి. అందరూ సులభంగా గ్రహించేటట్లుగా ఉండాలి. ఇది బాగా గ్రహించాలి. మనం ఒక పిరమిడ్ మాస్టర్ అయినాం, మనకి ఇంగ్లీష్ బాగా వచ్చని అర్థం కాని స్పెషల్ స్పెషల్ వర్డ్స్ తీసుకొచ్చి ఉపయోగించరాదు. ఎక్కడ నువ్వు ఉంటే హిందీ ముస్ I mean Hindi భాష ఉన్న రాష్ట్రాలలో చక్కగా హిందీ వస్తేనే వెళ్ళి మాట్లాడాలి. ఇంగ్లీష్ బాగా ఉన్న వాళ్ళ దగ్గర ఇంగ్లీషే మాట్లాడాలి. తెలుగు బాగా వచ్చిన వాళ్ళ దగ్గర తెలుగే మాట్లాడాలి. తెలియని అర్థం కాని సంస్కృత పదాలు కానీ, ఇంగ్లీష్ పదాలు కానీ, అర్థం కాని యొక్క వేష భాష ధారణ భాష కానీ వేషధారణలు కానీ వలదు. సాధారణమైన సరళంగా అందరూ ఆచరించే విధంగా వాక్కు ఉండాలి అని చెప్పేవారు. ఎందుకు అవసరమయ్యా అలాంటి పదాలు ఉపయోగించడము? అందుకని మన పిరమిడ్ సొసైటీలో కాన్సెప్ట్స్ కానీ పుస్తకాలు కానీ చాలా సామాన్యమైన మానవుడు అంటే తెలుగు చదవడం వస్తే చాలు, అలాంటి వ్యక్తులు కూడా అద్భుతంగా ఆత్మజ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి గల కారణం ఏమంటే మామూలు మామూలుగా అందరూ మాట్లాడే భాషనే ఉపయోగించడం వల్ల. అందుకని ఇక్కడ చెప్పారు అందరూ సులభంగా గ్రహించేటట్లుగా ఉండాలి. మాటలు చేతలే కాదు ఆలోచనలు కూడా అర్థం కాని విధంగా మాట్లాడడం కానీ, అర్థం కాని విధంగా సాధనలు కానీ, అంటే చేష్టలు అంటే సాధనలే కదా, ఆలోచనలు కానీ వలదు, ఉండరాదు. మాటలు చేతులే కాదు ఆలోచనలు కూడా ఇతరుల మీద ప్రభావాన్ని చూపిస్తాయి. మనము ఓహో ఇలా మాట్లాడితేనే గొప్పతనమేమో, అలా ప్రవర్తిస్తేనే గొప్పతనమేమో అని అనవసరమైనటువంటి సరికాని మార్గాన్ని చూపరాదు అని సెలవివ్వడం జరిగింది. ఇతరుల మీద ప్రభావాన్ని చూపిస్తాయి. ఆలోచనలను సక్రమంగా ఉంచుకోవాలి. మరి గురువుగారు ఎప్పుడేమనేవారు? ఆలోచన ఎలా ఉంటే వాక్కు అలా ఉంటుంది, వాక్కు ఎలా ఉంటే చేష్ట అలా ఉంటుంది. మరి వాక్కు చేష్ట సరిగ్గా ఉండాలంటే ముందు ఎక్కడ రిపేర్ జరగాలి? ఆలోచనలో రిపేర్ జరగాలి. సరి అయిన ఆలోచన చెయ్యాలి. సరికానిది ఉంటే ఎప్పటికప్పుడు సరి చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఎవరి మీద వారికి ఉంది. నా ఆలోచన నాకు తెలుస్తుంది, మీ ఆలోచన మీకు తెలుస్తుంది. అలా కాకుండా నా ఆలోచన ఎవరో వచ్చి నన్ను సరిచేస్తారు అనుకోవడం మూర్ఖత్వం, అజ్ఞానం. ఇతరుల మీద ప్రభావాన్ని చూపిస్తాయి. ఆలోచనలను సక్రమంగా ఉంచుకోవాలి. ఎల్లప్పుడూ సకారాత్మకంగానే ఆలోచించాలి, మాట్లాడాలి, కర్మలు చెయ్యాలి. ఏ అంటే యద్భావం తద్భవతి అంటారు కదా, నీ భావాన్ని బట్టి నీ వాక్కు, నీ వాక్కును బట్టి నీ చేష్ట. ఎల్లప్పుడూ ఎలా ఉండాలి? సకారాత్మకంగా, అంటే సరి అయిన విధంగా.
ఆలోచించాలి, సరైన ఆలోచనలు ఆలోచించాలి. దుర్మార్గమైన ఆలోచనలు, నీచ నికృష్టమైన ఆలోచనలు, ఇతరులకు నష్టపెట్టేటివి, కష్టపెట్టేటివి, బాధ పెట్టేటివి, అన్యాయం చేసేటివి ఉండనే ఉండరాదు అని అర్థం. సకారాత్మకం అంటే సరైనవి ఉండాలి అని అర్థం. మరి అలానే ఆలోచించాలి, అలానే మాట్లాడాలి. మాట్లాడితే ముత్యాల్లాగా ఉండాలి అని చెప్పేవారు గురువుగారు. ముత్యాలు పడ్డాయి ఏరుకోవాలి అని. అంటే ఎప్పుడైనా సీనియర్ మాస్టర్స్ని అడగండి, గురువుగారు మాట్లాడితే ముత్యాలు ఏరుకోవడానికి వచ్చాను అని ఒక సీనియర్ కర్తాల్లోనే ఉంటారు, ఒక అద్భుతమైన యోగి యోగీశ్వరిని, యోగ రాణి అని చెప్పొచ్చు. ఆ మేడం అని చెప్పేవారు. మేడం వచ్చారు ఈరోజు మార్నింగ్ పత్రిస్ గారి స్పీచ్ కొంటే ముత్యాలు ఏరుకోవడానికి రాకుండా ఉంటానా అని అన్నారంటే ఆయన మహానుభావుడు మాట్లాడితే వజ్రాలలాగా ముత్యాలలాగా భావించేవారు. అటువంటి గొప్ప వాక్కులు ఇచ్చేవాడు. మరి అటువంటి జ్ఞానం మనమందరం కూడా మాట్లాడాలి అని ఇక్కడ వివరిస్తున్నారు. మరి ఎల్లప్పుడూ సకారాత్మకంగానే ఆలోచించాలి, మాట్లాడాలి. మన మాటలు ఎలా ఉండాలి? ముత్యాల్లాగా ఉండాలి, ఉపయోగపడేకరంగా ఉండాలి, అనవసరమైన మాటలు ఉండరాదు. కర్మలు కూడా అలానే ఉండాలి. మనం చేసే చేష్ట ఎలా ఉండాలి? ఇతరులకన్నా ఉపయోగపడాలి, లేదా మనకైనా ఉపయోగపడాలి. గురువుగారు ఎప్పుడు అదే చెప్పేవారు, ఇతరులకన్నా ఉపయోగపడాలి, నీకన్నా ఉపయోగపడాలి. లేకపోతే నోరు మూసుకొని గమ్మున కూర్చో. గమ్మున కూర్చో అంటే కళ్ళు మూసుకో, కాల్లో కాళ్ళు పెట్టుకో, చేతుల్లో చేతులు పెట్టుకో, శ్వాస మీద ధ్యాస పెట్టు అనేవాడు. గమ్మున కూర్చోవడం అంటే సినిమా చూడడం కాదు. ధ్యానం చేయి, జ్ఞానాన్ని పొందు, స్వాధ్యాయ సజ్జన సాంగత్య చెయ్యి, నలుగురికి విషయాలు పోస్ట్ చెయ్యి, తర్వాత టీవీ చూడు, గేమ్స్ ఆడు, క్రికెట్ ఆడు, సరదాగా నీ స్నేహితులతో తిరుగు, ఎప్పుడూ వద్దనలేదు. ఆత్మ ఉద్ధరణ కావలసిన కార్యక్రమాలు కొంత చేసుకోవై, నీ బాధ్యతలు సంసార బాధ్యతలతోనే మునిగిపోకు, లేకపోతే ఆనందాలలో ఊగి తూగి పోవద్దు, జన్మని వ్యర్థం చేసుకోవద్దు నాయనా అని చెప్పేవారు. నెక్స్ట్ మాస్టర్స్, నకారాత్మక ధోరణిని విడనాడాలి అంటే సరికాని మార్గాన్ని విడనాడు. సకారాత్మకమైన, నకారాత్మక అంటే సరికానిది అని అర్థము. సకారాత్మకానికి వ్యతిరేక పదమేమి? నకారాత్మకత. నకారాత్మకతగా ధోరణి విడనాడాలి అంటే సరికాని మాటలు మాట్లాడొద్దు, సరికాని దృక్పథంలో నడియాడొద్దు. దేనిలో ఎవరికి నిష్ణాతత ఉందో దానిని మాత్రమే వారు ఇతరులకు నేర్పించే పూనాలి. ఇది బాగా పిరమిడ్ మాస్టర్లు ఎస్పెషల్లీ నేర్చుకోవాల్సినటువంటి విషయం. దేనిలో ఎవరికి నిష్ణాతత ఉందో దానిని మాత్రమే వారు ఇతరులకు నేర్పించ పూనాలి. నాకు చెప్పడానికి చేతనైతే నేను చెప్పాలి, లేకపోతే గమ్మున కూర్చొని ధ్యానం చేయాలి. వాళ్ళలాగా ఎందుకు చెప్పలేను, వీళ్ళలాగా నేను ఎందుకు చెప్పలేను అనకూడదు. కొంతమంది క్లాసెస్ బాగా అరేంజ్ చేయగలుగుతారు, కొంతమంది అందరి దగ్గరికి వెళ్ళి పలానా ప్రోగ్రామ్ జరుగుతుంది అని అందరికీ అవేర్నెస్ ఇవ్వగలుగుతారు, కొంతమంది ఛానల్లో కూర్చొని ఛానల్ పనులని చక్కగా నెరవేర్చగలుగుతారు, కొంతమంది ఇంటర్వ్యూలు చక్కగా అంటే పరిప్రశ్నలు వేయాలి కదా. ఇంటర్వ్యూ అంటే ఊరికడ కూర్చొని హాయ్ అండి బాగున్నారా, ఏం చెప్తారో చెప్పండి, మీ పరిచయం ఏమనేది కాదు కదా. వాళ్ళు ఏదైతే సమాధానం చెప్తారో మీరు మరి అందరి యొక్క ఉద్దేశానుసారం అందరి యొక్క మస్తిష్కంలో ఎటువంటి ప్రశ్నలు ఉదయిస్తాయో ఇక్కడ ఉన్న యాంకర్కి ఆ ప్రశ్నలు ఉదయించాలి. ఆ యాంకర్ మరి వీళ్ళని పరిప్రశ్నలు వేయాల్సి ఉంటుంది. ఆ యొక్క అర్హతను ఉంటేనే ఆడ కూర్చోలేదా చక్కగా మేకప్ వేసుకొని అక్కడ కూర్చోవచ్చులే, లేకపోతే నన్ను ఇంటర్వ్యూ పిలిచారని ఇక్కడ కూర్చోవడమే కాదు. ఫర్ సపోజ్ మనకు అర్హత ఉంటేనే ఇంటర్వ్యూకి పిలుస్తారు, అర్హత లేనిది ఎవ్వరము ఏ పని చెయ్యము. కానీ అదే పనిగా పాకులాడుతూ ఉంటాం చూడండి, నేను గొప్పగా అనిపించుకోవాలి, నేను నా సొసైటీలో గొప్ప మాస్టర్ని అనిపించుకోవాలి, లేదా నేను టీవీలో కనిపించాలి అని దుస్సాహసం చెయ్యరాదు. అందుకనే గురుగారు ఎన్నోసార్లు చెప్పారు, దేనిలో ఎవరికి నిష్ణాతత ఉందో దానిని మాత్రమే వారు ఇతరులకు ఏం చేయాలి, నేర్పించపోనా. లేకపోతే మనకే తెలియనప్పుడు మనం రాంగ్గానే చెప్తాం కదా my dear friends, my dear masters. నువ్వు తప్పుగా నేర్చుకున్నావు, తప్పునే పది మందికి చెప్పావు, ఆ తప్పు వాళ్ళు ఒక వంద మందికి చెప్పారు. ఈ కర్మకు మూలం ఎవరి దగ్గరైతే రాంగ్ డైరెక్షన్ పోయిందో వాళ్ళు మూల్యాన్ని చెల్లించాల్సి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త అని కృష్ణ భగవాన్ మనకు సెలవిస్తున్నాడు. మరి దేనిలో ఎవరికి నిష్ణాతత ఉందో దానిని మాత్రమే వారు ఇతరులకు నేర్పించపూనాలి. తమకు ఇంకా నిష్ణాతత అలవ అలవడలేదని తెలుసుకున్నవారు నాకు అంత లేదు, అంత వాగ్ధాటి లేదు, సబ్జెక్ట్ నేను అంత చెప్పలేను అంటే బాగా గుర్తుపెట్టుకోవాలి. చెప్పాలని శ్రద్ధ ఉంది కానీ చెప్పేటువంటి పరిపక్వత స్థితి లేదు. బాగా పుస్తకాలు చదవాలి, ధ్యానం గంటల తరబడి చెయ్యాలి, విన్న జ్ఞానాన్ని పరిప్రశ్నలు వేసుకోవాలి, గురువులు చెప్పిన బోధనలు శ్రద్ధగా వినాలి. అప్పుడు ఈ మాంసపిండం మంత్రపిండం అవుతుంది, అద్భుతంగా వాగ్ధాటి వస్తుంది. ఎన్నో తెలియని విషయాలు కూడా మాస్టర్స్ వాకిన్ అయ్యి నీ ద్వారా బయటికి చెబుతారు. నేను ఎన్నోసార్లు అనుకుంటాను, ఈ విషయం నాకు తెలియదు, నేను ఎలా చెప్పేస్తున్నాను అని. మనం ఈ మాంసపిండాన్ని మంత్రపిండం చేసినప్పుడు ఏదో ఒక మాస్టర్ వాకిన్ అయ్యి సమస్త మానవాళికి అవసరమైన విషయాలను మన ద్వారా చెప్తాడు. నేను ఈడ కూర్చొని నేను చెప్తున్నాను కాదు, నా చేత చెప్పించబడుతుందని ఎరుకతోనే కూర్చుంటాను. భగవద్గీతకైనా, శ్రీకృష్ణ పరమాత్మునికైనా, గురువు గారికైనా విన్నపించేది ఒకటి, నేను కాదు స్వామి భగవాన్, నువ్వు నా ద్వారా చెప్పిస్తున్నావు, నేను హోంవర్క్ చేస్తాను. నేను కూడా ఇక్కడికి స్టూడియోకి వచ్చే ముందు ఒకటికి నాలుగు సార్లు ఒక అరగంట గంట కూర్చొని నైట్ కావచ్చు, మార్నింగ్ కావచ్చు, వర్క్ చేస్తాను, దీని మీద పని చేస్తాను, ఏం చెప్పాలి అండర్లైన్ చేస్తాను, నోట్స్ రాస్తాను, అప్పుడు మీ ముందుకు వచ్చి నేను ప్రొజెక్ట్ చేస్తాను. అంత శ్రద్ధ ఉండాలి. గురువు నేర్పించాడు, గురువు కూడా రాసేవాడు, కరెక్షన్ చేసేవాడు, ఆయన ఎంతో గొప్ప యోగీశ్వరుడు. నేను ఇప్పుడు వచ్చినటువంటి గురువు అంటే గురుస్థానంలో కూర్చోపెట్టారన్నంత మాత్రాన నాలో ఏముండాలి? జాగ్రత్త ఉండాలి, ఎరుక ఉండాలి, అవేర్నెస్ ఉండాలి. లేకుండా ఏ పనులు చెయ్యరాదు. చూడండి, నడిపించడానికి సిద్ధపడకూడదు, ఇంకా నేర్చుకోవడానికి సిద్ధపడాలి. మనము వారు చెప్తున్నారు కదా, వీరు చెప్తున్నారు కదా, నేను ఎందుకు చెప్పకూడదు అని. నాతో పాటు ఉన్న స్నేహితులు కావచ్చు, నా అంటే మేడం మేడం అని అడిగే వాళ్ళు కావచ్చు, మేడం మేము ఎప్పుడు మీలాగా చెప్పగలుగుతాం, మేము ఎప్పుడు మీలాగా చెప్పగలుగుతామని కనీసం పది మంది దాకా నా దగ్గరికి వచ్చి వాళ్ళు పాపం అడుగుతూ ఉంటారు. నేను వాళ్ళకి చెప్తాను, ఒక్క పూటలో ఏది జరిగిపోదు. వాళ్ళు రెండు మూడు సంవత్సరాలు అయింది మెడిటేషన్కి వచ్చి. గత జన్మ మనకి సంస్కారము వాసనలు ఉంటే ఆరు నెలలు కాదు, ఒక నెల చాలు my dear friends. మనం చెప్పలేకపోతున్నామంటే అర్థమేమి? మన దగ్గర బ్యాలెన్స్ లేదు. మరి బ్యాలెన్స్ చేయాలంటే ఫోన్ మాట్లాడాలి, కట్ అయిపోతుంది. ఏముంది దాని అర్థము? ఫోన్ చేస్తున్నా కూడా కట్ అయిపోతుంది. దాని అర్థమేమి? బ్యాలెన్స్ లేదు. బ్యాలెన్స్ చేయాలంటే ఏం చేయాలి? బ్యాలెన్స్ వేసుకోవాలి. బ్యాలెన్స్ వేసుకోవాలంటే ఏం చేయాలి? ఆ అవేర్నెస్ రావాలి. మరి అందుకని మనం ఏం చేయాలి? చెప్పలేకపోతున్నాము, అనర్గళంగా మాట్లాడలేకపోతున్నాము, సబ్జెక్ట్ గంట సేపు మాట్లాడాలంటే తటపటాయిస్తున్నాము అంటే అర్థమేమి? మన దగ్గర సబ్జెక్ట్ లేదు. సబ్జెక్ట్ కావాలంటే ఏం చేయాలి? పుస్తకాలు బాగా ఆధ్యాత్మికమైన పుస్తకాలు చదవాలి, గురువుల సాంగత్యం చేయాలి, గంటల తరబడి సాధన చేయాలి. అప్పుడు అందరికీ సాధ్యమే. ప్రేమ్నాథ్ మాస్టర్ లాగా, తటవర్తి రాఘవరావు సార్ లాగా, న్యూటన్ సార్ లాగా, లక్ష్మీ మేడం లాగా, ప్రేమ్నాథ్ మాస్టర్ లాగా, ఎంతో మంది వేణు మాస్టర్ లాగా ఎంతో మంది పిరమిడ్ మాస్టర్లు ఉన్నారు. వీళ్ళ పేర్లే నేను చెప్తున్నాను, అందరికీ సుపరిచితం. చాలామంది మాస్టర్స్ లక్షల్లో ఉన్నారు. అద్భుతంగా వాళ్ళు చెప్పడానికి గల కారణము వారు చేసిన సాధన, అకుంఠిత దీక్ష. ఆ దీక్షనే మనకందరికీ రోల్ మోడల్. ఓకే మాస్టర్స్, నడిపించడానికి సిద్ధపడకూడదు. తెలియ అంటే తమకు ఇంకా నిష్ణాతత అలవడలేదని తెలుసుకున్నప్పుడు మనము నడిపించడానికి సిద్ధపడకూడదు. ఇంకా నేర్చుకోవడానికే సిద్ధపడాలి, ఇంకా ట్రైన్ అవ్వాలి. నడపబడడానికే సిద్ధపడాలి, ఇంకా నేర్చుకోవడానికి సిద్ధపడాలి. నడపబడడానికే సిద్ధపడాలి. ఎంతో శ్రద్ధతో నడక నేర్చుకోవాలి. తెలియనప్పుడు ఓపికతో కూర్చొని శ్రద్ధగా గురువులు చెప్పినది మనసా వాచా కర్మన నేర్చుకోవాలి. నా గురువు నాకు చెప్పాడు, నీ పేరు గీత, నీ నోట భగవద్గీత పలకాలిని. గురువుగారు అంత పెద్ద టాస్కులు ఇవ్వద్దండి అని నేను చెప్పేదాన్ని. కానీ గురువు చెప్పాడంటే వినాలి అని ఒక రెండు నెలలు దీక్షగా కూర్చొని గురువుగారు కెనడాకు వెళ్ళొచ్చే లోపల నేను శ్లోకాలు నేర్చుకోవాలనుకున్నాను. శ్లోకాలు నేర్చుకున్నాను. ఈరోజు పిఎంసి ఛానల్ ముందు రాగలిగినానంటే గురువు యొక్క సంకల్పం చూడండి. గురువు ఒక మాట చెప్పాడంటే మనతో ఎంతో గొప్ప పని జరిగేది ఉంది, లోకానికి కాదు నా ఉద్ధరణకు కూడా నా గురువు నాకు చెప్పాడు. నేర్చుకున్నాను కాబట్టి, మూలాల్లోకి వెళ్ళాను కాబట్టి, పెసలత మేడం అలాంటి సీనియర్ మాస్టర్స్తో అనుమానాలన్నీ నివృత్తి చేసుకున్నాను కాబట్టి, పదే పదే ఎన్నో చోట్ల భగవద్గీత చెప్పగలిగాను కాబట్టి ఈరోజు నేను ఇక్కడికి రాగలిగాను, మీ ముందుకు చెప్పడానికి రాగలిగాను. నెక్స్ట్ మాస్టర్స్, ఎంతో శ్రద్ధతో నడక నేర్చుకోవాలి. ఏదో చదువుతున్నానులే, ఏదో చెబుతున్నానే కాదు, చాలా ఒళ్ళు కళ్ళు దగ్గర పెట్టుకొని శ్రద్ధతో వినాలి, శ్రద్ధతో చదవాలి, శ్రద్ధగా పరిప్రశ్నలు వేసుకోవాలి, అప్పుడు చెప్పడానికి పూనుకొనాలి. మనము అపశృతులు పలుకుతే ఆ కర్మఫలం మనకే. ఆ అపశృతులు విన్నవారు అపశృతిలో వ్యవహరిస్తారు. ఆ కర్మఫలం మనమే మూట కట్టుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాతే నేర్పించ ఉపక్రమించాలి. ముందు మనము సంసిద్ధులం కావాలి, ఆ తర్వాతనే నేర్పించడానికి ఉపక్రమించాలి. లేకుండగా మనము చేస్తే ఆ కర్మఫలం మనము మూట కట్టుకోవాల్సి వస్తుంది. ఎంత అద్భుతమైన విషయాలు మనకు భగవాన్ శ్రీకృష్ణ సెలవిచ్చారు కదా. మరి ఇటువంటి విషయాలు తెలుసుకోవాలంటే శ్రీకృష్ణామృతం వీక్షించాల్సిందే. ఎందుకంటే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ లోతుల్లోకి వెళ్ళి విడమర్చి మనకు ఇంత జ్ఞానాన్ని ఇచ్చారు కాబట్టి మరి పిఎంసి ఛానల్ వరకు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Okay my dear friends, my dear masters and my dear gods, మరొక అద్భుతమైన సెగ్మెంట్తో మీ ముందుంటాం. అంతవరకు సెలవు.